అమెరికాలో గ్రీన్ కార్డు పొందాలనేది చాలామంది భారతీయుల ఒక కల. అయితే ఇప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో trump గెలిచినటువంటి నేపథ్యంలోనే గ్రీన్ కార్డుకి రెడ్ మార్క్ పడబోతోంది అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో నిజంగా గ్రీన్ కార్డుకి రెడ్ మార్క్ పడబోతుందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమెరికాలో గ్రీన్ కార్డు పొందాలనేది చాలామంది భారతీయుల కలగా ఉంటుంది. అయితే ఇప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో trump గెలిచినటువంటి నేపథ్యంలో ఈ గ్రీన్ కార్డుకి trump రెడ్ మార్క్ పెట్టబోతున్నాడు అనేటువంటి వార్త అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఖచ్చితంగా అలాంటి పరిణామాలు నెలకొంటాయి అనేది వస్తున్నటువంటి న్యూస్ రకరకాల పత్రికల్లో. ఎలా ఎందుకనంటే గ్రీన్ కార్డు పొందినటువంటి వాళ్ళు రకరకాల మార్గాల ద్వారా పొందారు. నాకు ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ చూసి నాకు ఆశ్చర్యం వేసింది, గ్రీన్ కార్డు పొందడం అమెరికాది ఇంత ఈజీయా అని. ఇంకొక వైపు ఏమో కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తున్నారు, దాదాపు 30-40 సంవత్సరాలు వెయిట్ చేస్తే తప్ప గ్రీన్ కార్డు రాదని చెప్పి ఇంకొక న్యూస్ వస్తుంది. అంటే అసలు ఏది నిజం అనేది నాకు అసలు జడ్జి చేయలేకపోతున్నా. కారణం ఏంటంటే ఇప్పుడు ప్రభాకర్ రావు, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ తెలంగాణ, ఆయన దాదాపు 6 నెలల క్రితం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లాస్ట్ డిసెంబర్ 2023 డిసెంబర్లో కదా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది. ఆయన ముఖ్యమంత్రి కాగానే వెంటనే ఆయన అమెరికా వెళ్ళిపోయారు. ఇక్కడేమో ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైంది, దాని మీద విచారణ జరుగుతుంది. విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో కింద వాళ్ళందరినీ విచారించి వాళ్ళు వాంగ్మూలాలు తీసుకున్న తర్వాత వాటిని బేస్ చేసుకుని ప్రభాకర్ రావు గారు అందరూ ఆయన చేయమన్నారు, మేము చేసామని చెప్పారు. ఇప్పుడు ప్రభాకర్ రావు గారిని విచారించాలి. ప్రభాకర్ రావు గారిని విచారించడానికి ఆయన ఎక్కడున్నాడని అమెరికాలో ఉన్నారు. అమెరికాకు పోయి దాదాపు 6 నెలలు 7 నెలలు అవుతుంది ఆయన.
అవును.
సరే, ఆయన పాస్పోర్ట్ కూడా టైం అయిపోయింది అంటున్నారు. పాస్పోర్ట్ టైం అయిపోయింది. సరే, అమెరికా నుంచి ఆయన రప్పించాలనేటువంటి ప్రయత్నం తెలంగాణ పోలీసులు చేస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఈ లోపల నేను నిన్నగాక మొన్న ఒక న్యూస్ చూసా, ఆయనకు అమెరికాలో గ్రీన్ కార్డు వచ్చింది కాబట్టి అమెరికా సిటిజన్ ఆయన, అక్కడి నుంచి మీరు తీసుకురాలేరు ఇక ప్రభాకర్ రావుని. ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో ఇంకా అది క్లోజ్, బుట్టదాకలేను, ఇక్కడ అమెరికాలో గ్రీన్ కార్డు వచ్చింది ఆయనకి అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. అప్పుడు అనిపించింది నాకు, అమెరికాలో గ్రీన్ కార్డు అంత ఈజీనా అని. ఎందుకని కొన్ని సంవత్సరాల పాటు వెయిట్ చేస్తున్నారని ఒక న్యూస్లో అయితే వింటున్నాం. మళ్ళీ 20-30 సంవత్సరాలు వెయిట్ చేస్తే తప్ప గ్రీన్ కార్డు వచ్చే అవకాశం లేదనేది న్యూస్ తరచూ వస్తున్నటువంటిది.
అవును.
కానీ ఇప్పుడు ఈయనకి 5-6 నెలల్లో వచ్చింది కదా, ఎలా వచ్చింది అని అంటే లూప్ హోల్స్ ఉన్నాయి అక్కడ కూడా.
ఓకే.
అక్కడ కూడా లూప్ హోల్స్ ఉన్నాయి. ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్లో ఏ విధంగా అయితే లూప్ హోల్స్ ఉన్నాయో, డ్రైవింగ్ లేకపోయినా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటున్నారు.
ఏంటి సార్ ఆ లూప్ హోల్స్?
ఓకే ఓకే అసలు ఎన్ని రకాల ట్యాంపరింగ్లు చేయాలో అన్ని రకాల ట్యాంపరింగ్లు మన ఇండియాలో చేస్తూ ఉంటారు, రకరకాలుగా లూప్ హోల్స్ని పట్టుకొని, చట్టంలో ఉండేటువంటి లూప్ హోల్స్ని పట్టుకొని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 12 సంవత్సరాల నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నారు కదా, మనం చూస్తున్నాం కదా. మరి భారతదేశ న్యాయ వ్యవస్థ మీద అమెరికా లాంటి కంట్రీస్లో లేదా యూకే లాంటి కంట్రీస్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి బెయిలు ఇన్ని సంవత్సరాలు అనే దాని మీద స్టడీ చేస్తున్నారు. అంటే లూప్ హోల్స్ ఉంటాయి అక్కడ కూడా. అమెరికాలో కూడా ఇప్పుడు ప్రభాకర్ రావు గారు గ్రీన్ కార్డు పొందడానికి లూప్ హోల్స్ని ఎత్తుక్కొని ఆ లూప్ హోల్స్ నుంచి ఆయన గ్రీన్ కార్డు తీసుకొచ్చుకున్నారు అనేది ఒకటి.
ఓకే.
అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీతోనో లేదంటే అక్కడ ఉండేటువంటి ఇమిగ్రేషన్కి సంబంధించినటువంటి వాళ్ళతోటో లింకప్ పెట్టుకొని దాంట్లో డైవర్షన్, కొన్ని కొన్ని డైవర్షన్స్ ఉంటాయి కదా సహజంగా, ఆ డైవర్షన్స్ను ఉపయోగించుకొని తీసుకొచ్చుకున్నారు అనేది. లేదంటే అంత ఈజీ కాదు, రాచమార్గంలో చట్ట ప్రకారం తీసుకొచ్చుకోవాలంటే అంత ఈజీ కాదు అమెరికాది అని చెప్పి న్యూస్ పక్కాగా వస్తున్నాయి కదా. 20-30 ఏళ్ళు పడితే కదా గ్రీన్ కార్డు రాదని చెప్పి తరచూ పదే పదే చాలా న్యూస్లు వస్తున్నాయి, సోషల్ మీడియాలో మెయిన్ స్ట్రీమ్లో వస్తూ ఉన్నాయి.
అవును.
మరి ఈయనకి అంత ఈజీగా గ్రీన్ కార్డు వచ్చిందంటే అక్రమంగా తీసుకొచ్చుకున్నట్టేగా. ఇప్పుడు ఆయనకేదో వాళ్ళ బంధు 6 నెలలు అంతే కదా, సింపుల్.
6 నెలల్లోనే గ్రీన్ కార్డు ఎలా వస్తుంది అక్రమంగా కాకుండా?
దాన్ని అంటే లూప్ హోల్స్లో ఏదో తీసుకొచ్చుకున్నాడని అర్థం అంతే కదా. ఇప్పుడు ఆయన ఎవరో స్పాన్సర్స్ ఉన్నారు, వాళ్ళు ఆ స్పాన్సర్ వాళ్ళు స్పాన్సర్ని చూపించి తీసుకొచ్చుకున్నాడు అని అంటారు. అలాగే బిజినెస్ దాని మీద వెళ్ళి కొంతమంది లూప్ హోల్స్ని పట్టుకొని పెట్టుబడులు ఎక్కువ పెడితే వచ్చేది ఒక లూప్ హోల్ ఉంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు వల్లభనేని వంశీ గారు కూడా అక్కడేదో పెట్టుబడి పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ పెట్టుబడి ప్రకారంగా ఆయనకి గ్రీన్ కార్డు రాబోతుంది అనేటువంటి వార్తలు గతంలో చూసాం.
వల్లభనేని వంశీ విషయంలో కూడా అక్కడ పెట్టుబడులు పెడితే ఏదో ఇంత కొన్ని కొన్ని కోట్ల రూపాయలు, అన్ని మిలియన్ డాలర్లు అక్కడ పెట్టుబడి పెడితే గ్రీన్ కార్డు ఇస్తారని, ఇలా రకరకాల మార్గాలు ఉన్నాయి. సో ఈ మార్గాల్లో ఏది ఎంచుకున్నాడో మనకు తెలియదు ప్రభాకర్ రావు గారు. సో ఇలా ఇప్పుడు గ్రీన్ కార్డులు రకరకాల మార్గాల ద్వారా తెచ్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అమెరికాలో.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి గ్రీన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయడానికి ఇప్పుడు కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి trump సిద్ధంగా ఉన్నారని చెప్పేసి న్యూస్. పైగా ఆయన చెప్పాడు అఫీషియల్గా, గ్రీన్ కార్డులు రద్దు చేయడంతో పాటు H-1B ఏదైతే ఉన్నాయో H-1B వీసాలు వాటిని కూడా రిస్ట్రిక్ట్ చేస్తారు, H-4లో ఏదైతే ఉన్నాయో వాటిని కూడా రిస్ట్రిక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో మొత్తం మీద ఇమ్మిగ్రేషన్ విధానం అనేది ఒకటైతే, గ్రీన్ కార్డులు పొందినటువంటి వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రీన్ కార్డులు ఒకసారి గ్రీన్ కార్డు వచ్చిన తర్వాత అక్కడ అమెరికా పౌరుడిగా భారతదేశ ప్రపంచవ్యాప్తంగా ఒక అతనికి ఒక కొన్ని డిగ్నిటీస్ ఉంటాయి, కొన్ని వెసులుబాట్స్ ఉంటాయి. అన్ని దేశాలకి వితౌట్ వీసా వెళ్ళిపోవచ్చు. అమెరికా గ్రీన్ కార్డు వచ్చిందంటే ఏ దేశానికైనా వితౌట్ వీసా వెళ్ళిపోయి అక్కడ అరైవల్ దాన్ని ఫిలప్ చేసుకోవచ్చు, అరైవల్ వీసా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఫెసిలిటీ ఉంటుంది. దాంతోపాటు కొన్ని రకాల వెసులుబాట్లు కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఇమిగ్రేషన్ మనం ఎయిర్పోర్ట్కి వెళ్తే కనుక మీకు గ్రీన్ కార్డు ఉంటే కనుక నువ్వు క్యూలో నుంచోవాల్సిన అవసరం లే, వాళ్ళకి సపరేట్గా ఉంటుంది.
హ్మ్.
అమెరికాలో అయితే ఆ డిగ్రీ అసలు వాళ్ళకి చాలా సపరేట్ ఉంటుంది. ఇప్పుడు మనం పోయి క్యూలో నుంచి ఉంటాం ఫ్లైట్ ఎక్కేటప్పుడు, ఇది మనకు చెక్ ఇన్ కావడానికి వాళ్ళకి సపరేట్గా ఉంటుంది.
హ్మ్. అవును.
అసలు వాళ్ళ క్యూ లైన్ సపరేట్గా ఉంటుంది, క్యూలో నుంచోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
తర్వాత చెక్కింగ్లో కూడా చాలా తేడా ఉంటుంది వాళ్ళకి, చెక్కింగ్ వితౌట్ చెక్కింగ్ కూడా పంపిస్తారు.
హ్మ్. ఓకే.
ఇలాంటివన్నీ కూడా కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. ప్లస్ అక్కడ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో అవి కూడా పొందడానికి అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి అందుకే గ్రీన్ కార్డు రావాలని చెప్పి కేవలం భారతీయులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి వాళ్ళు చాలామంది అమెరికాకి వలస వెళ్ళినటువంటి వాళ్ళు గ్రీన్ కార్డు కోసం చకోరి పక్షులాగా ఎదురు చూస్తుంటారు.
హ్మ్.
ఆ గ్రీన్ కార్డు వచ్చింది అంటే ప్రపంచాన్ని జయించినట్టు ఫీల్ అవుతుంటారు.
హ్మ్.
ప్లస్ గ్రీన్ కార్డు రావడం అంటేనే అదొక అచీవ్మెంట్గా ఫీల్ అవుతుంటారు. సో అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి, ఏదో ఒక సంవత్సరం కట్ ఆఫ్ పెట్టేసి ఆ సంవత్సరం నుంచి ఎంతమంది గ్రీన్ కార్డులు ఇచ్చారు, వీటిలో అక్రమంగా ఎంతమంది తీసుకున్నారు, సక్రమంగా ఎంతమంది తీసుకున్నారు, అసలు దీనికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎంత, అర్హత లేనటువంటి వాళ్ళు ఎంత, వీటన్నిటిని స్క్రూటినీ చేసేసి గ్రీన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళ సగం స్క్రూటినీ చేసేసి వీటన్నిటిని తీసేయాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా ఆ ఇమిగ్రేషన్ విధానంలో ఉంది ట్రంప్ది అనేది కూడా వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి గ్రీన్ కార్డులు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రెడ్ మార్క్ వేసే అవకాశం ఉంది trump అనేది కూడా తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
సో
సో గ్రీన్ కార్డ్‌కి ఇప్పటికే అప్లై చేసిన వాళ్ళ పరిస్థితి కూడా అగమ్యగోచరంగా మారబోతుంది అయితే రానున్న రోజుల్లో.
అంటే స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు పర్ఫెక్ట్గా అన్ని డాక్యుమెంట్స్ లేదంటే పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
trump విషయంలో ఏంటంటే అందరు చెప్పేది అతను మేధో సంపదను ఉపయోగించుకోవాలనుకుంటాడు.
హ్మ్.
పర్ఫెక్ట్గా ఉండేటువంటి వాళ్ళని, మేధావుల్ని ఖచ్చితంగా వాళ్ళు ఆహ్వానిస్తారు, గౌరవిస్తారు.
హ్మ్.
అలా కాకుండా ఉండేటువంటి వాళ్ళు మాత్రం బ్లంట్గా రిజెక్ట్ చేస్తారు. అదే ఇమిగ్రేషన్ విధానం అయింది అనేది సింపుల్గా చెప్తుంటారు.
హ్మ్.
సో కాబట్టి గ్రీన్ కార్డ్, ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పాను, ప్రభాకర్ రావు గారు గ్రీన్ కార్డ్ ఎట్లా వస్తుంది, మరి ఏదో ఒక లూప్ హోల్లో వస్తుంది కదా, అలాంటి వాళ్ళని గ్రీన్ కార్డు రద్దు చేసే అవకాశం ఉంది.
హ్మ్.
అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారని చెప్తున్నారు, వేలు కాదు లక్షల మంది ఉన్నారు అన్నారు.
హ్మ్.
ఇలా ప్రపంచవ్యాప్తంగా అక్కడికి వెళ్ళి గ్రీన్ కార్డు పొందినటువంటి వాళ్ళు అక్రమ మార్గంలో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు పంజాబీస్ ఉన్నారు చాలామంది, గుజరాతీస్ ఉన్నారు చాలామంది.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే పెళ్ళిళ్ళు చేసుకున్నట్టు చూపించి తీసుకెళ్ళిపోతారంట.
ఓకే.
ఇలాంటి కేసులు కూడా చాలా ఉన్నాయి అక్కడ.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇప్పుడు అక్కడ అతనికి గ్రీన్ కార్డు ఉంటుంది.
హ్మ్.
ఆ గ్రీన్ కార్డు ఉన్న అతను ఇక్కడ ఒక యువతని పెళ్లి చేసుకుంటాడు.
హ్మ్.
పెళ్లి చేసుకుని అక్కడ తీసుకెళ్తాడు. అక్కడ తీసుకున్న తర్వాత డైవర్స్ ఇచ్చేస్తాడు.
హ్మ్.
మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకో పెళ్లి చేసుకుంటాడు, ఈమె తీసుకొని పోతాడు.
హ్మ్.
ఇలా చేసిన వాళ్ళు చాలా కేసులు ఉన్నాయంట అక్కడ.
ఓకే.
ఇవన్నీ ఐడెంటిఫై చేసి గ్రీన్ కార్డులు క్యాన్సిల్ చేయాలని ప్రత్యేకించి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారంట. ఇండియన్స్, తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారంట లూప్ హోల్స్ పెట్టుకొని.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకించి గుజరాత్, పంజాబీస్ అక్కడ రెస్టారెంట్లు అవి నడుపుతుంటారు.
హ్మ్.
వాళ్ళు ఎక్కువ మంది ఇలానే చేస్తుంటారంట.
ఇప్పుడు వాళ్ళు వెళ్తారు, తమ్ముడు భార్య లేదంటే అన్న భార్య లేదా ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళని పెళ్లి చేసుకున్నట్టు చూసుకొని అక్కడ చూపించేసి కార్డు అక్కడ వదిలిపెట్టేసి మళ్ళీ వాళ్ళు విడిపోతారు, విడాకులు తీసుకొని ఆవిడ మళ్ళీ డిపెండెంట్గా వీళ్ళ భర్తను తీసుకెళ్ళిద్ది. ఇలా చాలా గందరగోళం చేశారు. అందుకే ఇండియన్స్ అంటే అక్కడ కొంచెం ఇలా చేస్తారు అనేది కూడా ఒక అభిప్రాయం ఉంది అనేది కూడా వినిపిస్తుంటుంది. సో ఇలాంటి వాటన్నిటిని కూడా ఖచ్చితంగా ఆయన ఏర్పారేస్తారు అంటున్నారు.
ఏర్పారేస్తారు.
అందుకే గ్రీన్ కార్డుకి రెడ్ మార్కింగ్ ట్రంప్ అని చెప్పి అనొచ్చు.
Okay sir, thank you sir.
Thank you.